శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 కుంభరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ప్రతి వారికి కూడా ఆనందం, ఆరోగ్యం, సంపద మరియు విజయం చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కుంభరాశి రాశ్యాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో ధనిష్ట 3 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. కుంభరాశి మాస ఫలాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత ఫలితాలు కనుక వెళ్దామండి. సో ముఖ్యంగా ఏంటంటే రాశాధిపతి శని మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం ఆ తృతీయ స్థానం అయినటువంటి యొక్క మేషరాశిలో ఉంటారండి. కాకపోతే మేజర్ మార్పు ఏంటంటే 3 నెలల పైబడి గురుగ్రహం వక్రీకరణ చెందారు. జనవరి 1వ తారీఖు నుండి లాభాధిపతి 3లో ఉన్నారండి. సో ఇది ఒక శుభవర్ణంగా చెప్పుకోవచ్చు. మరి యోగకారక గ్రహం అవుతారు. చతుర్థ నవమాధిపతి శుక్రుడు కేంద్ర కోణాధిపతి కాబట్టి ఆయన కూడా ముఖ్యంగా 10 మరియు 11వ స్థానాల్లో ఉంటారు ఈ మాసమంతా. అంటే 10వ స్థానం అయినటువంటి యొక్క వృశ్చికంలో 18 జనవరి వరకు ఉంటారు. తదనంతరం 19 జనవరి నుంచి లాభస్థానంలో ఏకాదశ భావంలో ఉంటారండి. మరి ఈ యొక్క పంచమ అష్టమాధిపతి బుధుడు చూస్తే బుధగ్రహం దశమ భావంలో దశమ స్థానంలో 7వ తారీఖు వరకు ఉంటారు. తదనంతరం 11వ స్థానం అంటే ఏకాదశ భావం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. 8 జనవరి నుండి ఉంటారండి. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు ద్వితీయంలో ఉన్నారు, కేతువు మీకు అష్టమ స్థానంలో ఉన్నారు. సప్తమాధిపతి రవి 14 జనవరి వరకు కూడా ధనుసు రాశిలో లాభస్థానంలో ఉంటారు. 15 జనవరి నుండి 12వ స్థానంలో వ్యయ స్థానంలో ఉంటారండి. సో ఇది గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుందయ్యారంటే పంచమాధిపతి బుధగ్రహం దశమ స్థానంలో వృశ్చికంలో ఉంటారు 7వ తారీఖు వరకు కూడా. అంటే వృత్తి విద్యా కోర్సులు నేర్చుకునే వారికి డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అంటే పీజీ లాంటి విద్యలను చేస్తూ బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఏదైనా జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉంటే అలాంటి వారికి కూడా జాబ్స్ దొరికే అవకాశం బలంగా కనపడుతుంది. సో కాబట్టి ఏంటంటే విద్యార్థుల విషయంలో ఈ మాసం అద్భుతంగా ఉంటుందండి. సో వారికి అనుకున్న విధంగానే విద్య కొనసాగుతుంది. అనుకున్న కాలేజీలలో కూడా ఏదైనా సీట్స్ పొందే అవకాశం కూడా ఉంది. ఇక్కడ నవమాధిపతి శుక్రుడు కూడా మీకు మళ్ళీ 19th నుంచి జాయిన్ అవుతారు బుధుడితో. కాబట్టి అనుకూలత ఉంది.
ఎల్డర్ పీపుల్ యొక్క సహకారం, పెద్దవారి యొక్క అనుకూలత కూడా మీకు లాభిస్తుందని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే కుంభరాశి వారికి వృత్తికి సంబంధించిన గ్రహం కుజుడు అవుతారండి. ఈ కుజుడు లాభస్థానంలో మిత్రక్షేత్రంలో ఉన్నారు. అంటే పదవాధిపతి లాభంలో ఉన్నారు. 10 అంటే వృత్తి, దాని నుండి ధన భావం 11 అవుతుంది. అంటే వృత్తి నుంచి రావాల్సిన ధనం ఇంక్రిమెంట్స్ కావచ్చు, ఏదైనా ఎరియర్స్ బకాయిలు కూడా తప్పనిసరిగా వస్తాయి. అదేవిధంగా ప్రమోషన్లకు అర్హులై ఉంటే వారికి కూడా శుభవార్తలు వినే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. సో మీకు ఏంటంటే ఈ మాసంలో 9, 10, 11 ఈ గ్రహాలన్నీ కూడా 11లో ఉన్నాయి, లాభంలో ఉన్నాయి. 9 అంటే భాగ్యం, అదృష్టం, ఎల్డర్ పీపుల్ సహకారం, 10 అంటే వృత్తి, రాజ్యభావం, స్టేటస్, ఇవన్నీ కూడా 11 అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, ఈ కోరికలు అనేవి నెరవేరుతాయి అని చెప్పవచ్చు. కాబట్టి వృత్తిపరంగా ఎక్సలెంట్గా ఉంటుంది, నో డౌట్ అంటారండి. సో రాహు యొక్క దృష్టి కూడా దశమ మీద ఉంది కాబట్టి ఏదైనా విదేశీయానం చేద్దాం అనుకుంటే కూడా అది కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి వాటి చెక్ చేసుకోవాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకున్నాకనే ముందుకు వెళ్తే మంచిది. మరి వ్యాపార భావం ఎలా ఉంది అంటే 7వ స్థానాధిపతి రవి 14 జనవరి వరకు కూడా లాభంలో ఉంటారు. అందున బుధుడితో కలిసి ఉంటారు, పంచమాధిపతి అష్టమాధిపతితో. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో లాభం, వ్యాపారం కోసం కావచ్చు, మీరు పెట్టిన పెట్టుబడి కావచ్చు, గతంలో ఏదైనా మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి కూడా ఇన్వెస్ట్ చేసినా కూడా అలాంటి వాటి ద్వారా లాభం చేకూరే అవకాశం కనపడుతుంది. మీరు కనుక వ్యాపారం చేస్తూ ఉంటే చేద్దామనుకున్న మీ యొక్క ఇన్లాస్, జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా సహాయ సహకారాలు అందుతాయి అని చెప్పవచ్చండి. మరి గతంలో రావాల్సిన మొండి బకాయిలు కూడా వచ్చి తీరుతాయని చెప్పవచ్చు. మరి 15 రెండో వారం తర్వాత ఎప్పుడైతే సప్తమాధిపతి రవి వ్యయస్థానంలో శత్రుక్షేత్రంలో పడతారో 15వ తారీఖు తర్వాత నుంచి కొంచెం రాబడి తగ్గడం, కొద్దిగా నష్టాలైనా వచ్చు, వ్యాపార భాగస్వామి సహకారం తక్కువగా ఉండడం, ఇలాంటివి కొన్ని అబ్జర్వ్ చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మరి జీవిత భాగస్వామి విషయానికి వచ్చే వరకు 7వ అధిపతి రవి కూడా ఇక్కడ లాభంలో ఉంటారు, ఏకాదశ భావంలో. సో మంచి అన్యోన్యతతో ఉంటారు, అండర్స్టాండింగ్ తోటి ఉంటాం. సో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే కనుక ఈ యొక్క సప్తమాధిపతి రవి 12వ స్థానంలోకి వెళ్ళి కేతుతో చూడబడతారో అనారోగ్య సమస్యలు కావచ్చు, మీ జీవిత భాగస్వామికి హాస్పిటల్ హెల్త్ చెకప్స్ కోసం వెళ్ళటం కావచ్చు, ఇలాంటివి కొంత జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి సో అనారోగ్యంగా అనిపిస్తే హెల్త్ చెకప్స్ అనేవి అవసరంగా భావించాలండి. సంతాన సంబంధమైన విషయంలో ఎలా ఉంటుంది? పంచమాధిపతి బుధుడు 10, 11 స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు. సో గురుదృష్టి కూడా ఉంది కాబట్టి మీ యొక్క సంతానం విద్యలో కానీ వాళ్ళు అనుకున్న విషయాల్లో కానీ సబ్జెక్ట్లో కానీ విజయం సాధిస్తారు అని చెప్పవచ్చు. మరి సంతానం కోరుకునే వారికి కూడా ఈ మాసంలో కొంతమందికి అంటే దంపతులకి శుభవార్తలు కూడా వినే అవకాశం కూడా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి బుధుడు 8వ తారీఖు నుండి లాభంలో ఉన్నారు. అంటే 8వ తారీఖు తర్వాత నుండి మెల్లిమెల్లిగా మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన పెట్టుబడుల లాభాలు రావటం, stock market ట్రేడింగ్లో కూడా శుభకరమైన వార్తలు వింటారని చెప్పవచ్చండి. ఏదేమైనా కూడా ఆర్థికంగా లాభం పొందుతారు. ద్వితీయంలో రాహు ఉన్నాడు, డబ్బులు వస్తాయి, కానీ ఖర్చు కూడా ఉంటుంది. వృధా ఖర్చును కొంత కట్ చేసుకోండి. ఈ మాసంలో ఏంటంటే విందులు, వినోదాలు, పాత మిత్రులను కలుసుకోవటం, వివాదాలు ఏదైనా మీ మధ్యలో ఉన్నా కూడా పాత వివాదాలు పరిష్కరించుకోవటం లాంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క జనవరి మాసంలో కుంభరాశి వారు కొన్ని సంతోషకరమైన వార్తలు కూడా వినే అవకాశం ఉందండి. ఇంకా మీరు చెప్పాలంటే నూతన వస్తువులు కొనడం, కొత్త వస్తువులు కానీ వస్త్రాలు కానీ సో ఇలాంటివి కానీ జరుగుతాయి. అదేవిధంగా వాహన లాభం కూడా కనపడుతుంది. వాహన సౌఖ్యంగా మీకు ఉండబడిపోతుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క జనవరి మాసంలో గ్రహాల స్థితి చూస్తే బాగుంది కాబట్టి మీకు అన్ని రంగాల వారికి కూడా చేయూతగా ఉంటుంది, బాగుంటుంది. గురుడు యొక్క దృష్టి వ్యాపార స్థానం మీద, అదేవిధంగా లాభస్థానం మీద కూడా ఉంది. 3, 7, 11 స్థానాల మీద కాబట్టి ముఖ్యంగా రైటర్స్ కావచ్చు, మీడియా రంగంలో ఉన్నవారు కావచ్చు, నటనా రంగంలో ఉన్నవారు కావచ్చు, ఇండివిజువల్ ప్రొఫెషన్స్ ఉంటాయండి, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు ప్రైవేట్గా చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుంది. మీరు ఏదైనా ప్రాజెక్ట్ మొదలెడదాం అనుకుంటే సో అలాంటివి కూడా మీరు మొదలెట్టే అవకాశం చాలా బలంగానే కనపడుతూ ఉంది. కుంభరాశి వారికి జనవరి మాసంలో చేసే ప్రయాణాలు కలిసి వస్తాయండి, అనుకూలతనిస్తాయి. వ్యాపార పరంగా కావచ్చు, ఏదైనా పని నిమిత్తం వెళ్ళడం కావచ్చు, సో ఇలాంటివి చేస్తారు. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాల యందు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం చాలా బలంగా ఉంది. గురుడు యొక్క దృష్టి సింహరాశి మీద, అదేవిధంగా ఈ యొక్క తులారాశి మరియు ధనుసు రాశి మీద కూడా ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ యొక్క సహకారం ఉంటుంది, మీ యొక్క తోబుట్టువులు మీకంటే చిన్నవారు, అదేవిధంగా వారి యొక్క సహకారం అయితేనేమి మీరు వారికి తోడ్పాటు అందించడం, ఇలాంటి విషయాల్లో కూడా మంచి అండర్స్టాండింగ్తో ఉంటారు అని చెప్పవచ్చండి. మరి పొలిటికల్ రంగంలో ఉన్నవారికి అయితేనేమి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సేవా రంగంలో ఉన్నవారికి, ఇలాంటి వారందరికీ కూడా అడ్మిషన్ పొజిషన్లో ఉన్నవారికి, సో ఇలాంటి వారికి అందరికీ కూడా బాగుంటుంది. ఏదైనా మీరు కనుక నేర్చుకోవాలి అనే తపన ఉంటే ఆధ్యాత్మిక విషయాలు కావచ్చు, ఈ యొక్క అకల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు, రేకి ఇలాంటివి కూడా నేర్చుకోవడానికి ఈ మాసం అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఈ మాసంలో ఉన్నత పొజిషన్లో అంటే ఉన్నత పదవిలో ఉన్న వారిని కలుసుకోవటం, సమాజంలో పేరొందిన వారిని కలుసుకోవటం కావచ్చు, కొంత కాలం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి. మీకు కూడా గవర్నమెంట్ సంబంధమైన కాంట్రాక్ట్లు కావచ్చు, అగ్రిమెంట్లు కావచ్చు, ఇలా చేస్తూ ఉన్న వారికి కూడా డెఫినెట్గా మీ బిల్స్ పాస్ కావటం కావచ్చు, గవర్నమెంట్తో అనుకూలత అనేది క్లియర్గా కనబడుతూ ఉంది. 11వ స్థానంలో గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి మీ నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్ నుండి కూడా లాభం పొందుతారు. అదేవిధంగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి కూడా మంచి లాభదాయకంగా ఈ మాసం ఉంటుందని గంటాపదంగా చెప్పవచ్చు. remedies విషయంలో చూస్తే రాశాధిపతి శని మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు, గురుబలం కూడా ఉంది. కాకపోతే శని రాశిలో ఉన్నారు కాబట్టి కొంత ప్రొక్రాస్టినేషన్ అంటే డిలే ఆఫ్ థింగ్స్ అవాయిడ్, అంటే ఇవాళ చేద్దాం అనుకున్న పని ఇవాళ చేసేయండి, పోస్ట్పోన్ చూద్దాం రేపు చేద్దాం అనుకుంటే మాత్రం కొంత డిలే ఆఫ్ థింగ్స్ జరిగే అవకాశం ఉంది. అదర్వైజ్ ఈ మాసంలో ఎక్సలెంట్ ఉంటుందండి. మరి health విషయంలో చూస్తే ముఖ్యంగా ఇండైజెషన్, కాళ్ళ నొప్పులు, కంటికి సంబంధమైన ఇబ్బందులు, కళ్ళు ఎర్రబారటం లాంటి చిన్న చిన్న సమస్యలు మాత్రం కాస్త కనపడుతుంటాయి. అదర్వైజ్ మేజర్గా మనకేమి పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ కనపడట్లేదు. మరి ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థ నవమాధిపతి శుక్రుడు లాభంలో ఉంటున్నారు. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, ఇంటిలో అలంకారం చేసుకోవడం కోసం అంటే ఇంటీరియర్ డిజైన్ చేసుకోవడం కోసం కావచ్చు, వాహనాలు రిపేర్ చేసుకోవచ్చు, మరికొంతమంది వాహనం కొనడం కూడా జరిగే అవకాశం బలంగా కనపడుతుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.